Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు మనం టాపిక్లోకి వెళ్తే, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు కౌంటింగ్ పూర్తయినప్పటి నుంచి దేశంలో, ప్రపంచంలో ఏదో ఒక విధంగా మన దేశ ఎన్నికల గురించి ఎక్కడో ఒక చోట చర్చ జరుగుతూనే ఉంది. తర్వాత దేశ ప్రజల్లో రకరకాల అనుమానాలు వెల్లువెత్తుతూనే ఉన్నాయి. కానీ ఆ అనుమానాలను తీర్చడానికి ఎవరు ముందుకెళ్ళలేదు. సుప్రీంకోర్టు కూడా కొంతమంది వెళ్ళినట్టున్నారు. కానీ దానికి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ మీదనే నమ్మకం ఉంచేసి ఈ అనుమానాలు తీర్చడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. అయితే దీని గురించి ఒక చిన్న విశ్లేషణ చేద్దాం మనం. అదేంటంటే, ఎలక్షన్ కమిషన్ వారు అరవై లక్షల ఈవీఎంలు మనం కొనుగోలు చేశాం దేశంలో అన్నారు. తర్వాత మా దగ్గర నలభై లక్షలు మాత్రమే ఉన్నాయి, మిగతా ఇరవై లక్షలు మాకు తెలియదు అని చెప్తున్నారు. మరి మిగతా ఇరవై లక్షలు ఎక్కడున్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి అనేది ఎవరికి తెలియదు. అది ఎవరు అడిగే వాళ్ళు కూడా లేరు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మనం చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మరి ఘోరంగా ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన రకరకాలుగా ఏదో బాధతో ఒక మాట అన్నారే కానీ ఆ తర్వాత దానిని ఆయన కానీ సుప్రీంకోర్టుకి వెళ్ళడమనో లేకపోతే ఇంకేం చేయలేదు. దానిని ఆయన సరే ప్రజలు ఓడించారు కాబట్టి అని చెప్పి ఆయన ఆహ్వానించుకొని ఆయన పని ఆయన చేసుకోవడానికి వెళ్తున్నారు. ప్లస్ ఆయన ఏదో నిన్న విస్తృత స్థాయి సమావేశం పెట్టుకొని ఆరు నెలలు గడువిస్తాను ప్రభుత్వంకి, ఆ తర్వాత మేము ప్రజల్లోకి వెళ్తామని చెప్తూ ఉన్నారు. అది మంచిదే. అయితే ఇక్కడ ఈవీఎం ట్యాంపరింగ్ అనేది ఏంటి అంటే, కొంతమంది హ్యాకర్స్, రికగ్నైజ్డ్ హ్యాకర్స్ కావచ్చు, అన్రికగ్నైజ్డ్ హ్యాకర్స్ కావచ్చు, ఈవీఎంని తప్పక హ్యాక్ చేయొచ్చు అని చెప్తున్నారు. అది ఎలా అంటే, మన దేశంలో ఈసీఎల్, బీహెచ్ఎల్ వాళ్ళు ఈవీఎం తయారు చేస్తున్నారు. వారు ఈవీఎం తయారు చేసినప్పటికీ దానికి సంబంధించినటువంటి చిప్, అంతర్భాగంలో ఉండేటువంటి చిప్పును మాత్రం మనం విదేశాల నుంచే దాన్ని సరఫరా చేసుకొని దానికి ఏర్పాటు చేస్తున్నారు. ఆ చిప్ ఏంటంటే, ఈవీఎం మిషన్లో పెట్టిన తర్వాత అది ఎలా ప్రోగ్రామింగ్ ఎలా పనిచేయాలని చెప్పేసి ఆ ఈవీఎం చిప్ మిషన్ చిన్న మనకి గోరంత ఉంటుంది, అమర్చేసి ఆ తర్వాత ఈవీఎంని సెట్ చేస్తారు. అలా ఏమైనా ఆ చిప్పులు ఏమన్నా మార్పిడి జరిగిందా? ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్కు మధ్యలో ఇంత గ్యాప్ వచ్చింది కాబట్టి ఆ చిప్పులను ఏమన్నా మార్చారా, దాంట్లో ఉన్న ప్రోగ్రామింగ్ని ఏమన్నా మార్చారా, లేకపోతే ఈవీఎంలనే మార్చేశారా అనేది మన దేశంలో ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆ డౌట్ వచ్చింది. మరి డౌట్ వచ్చినప్పుడు దేశంలో మేధావులు కావచ్చు, సుడో మేధావులు కావచ్చు, సుప్రీంకోర్టు గారు కానీ, లేకపోతే రాష్ట్రపతి గారు కానీ, మాజీ న్యాయమూర్తుల వారు కానీ ఎవరు దీని మీద ఏదో జస్ట్ ట్వీట్లో ఒక ట్వీట్ వేస్తున్నారు, తర్వాత వదిలేస్తున్నారు. కానీ ఇది ఎంతవరకు సమంజసం? పెద్ద పెద్దగా అభివృద్ధి చెందిన దేశాలలో కూడా మళ్ళీ మనం బ్యాలెట్కి వెళ్ వెళ్తున్నారు ఇప్పుడు. అలాగే భారతదేశంలో మాత్రం ఇంత పెద్ద చర్చ వచ్చినప్పుడు కూడా సరే ఇదేదో జరిగింది, మరి దీన్ని ఏదో చేయాలి, దీన్ని హ్యాకింగ్ జరగలేకపోయినప్పటికీ ప్రజల్లో వచ్చినటువంటి అనుమానాలు మాత్రం వాళ్ళు ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు క్లియర్ చేయాలి. కానీ ఆ దిశగా జరుగుతున్న ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా మనకైతే అనిపించడం లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక సమావేశం ఏర్పరిచి నేను ఆహ్వానిస్తున్నాను, ప్రభుత్వానికి ఆరు నెలలు టైం ఇస్తున్నామని చెప్పారు. అది మంచిదే. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయనకు సంబంధించినటువంటి శాఖల్లో ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి గారు కాబట్టి శాఖల్లో పనిచేసిన వారు కాబట్టి మిగతా వారితోనైనా అక్కడ లోపల ఏం జరిగింది, ఆయనకు సంబంధించిన కొంతమంది వారినైనా లేకపోతే ఇంకా తెలిసిన వారిని ఎవరినైనా కావాలంటే హ్యాకర్స్ రికగ్నైజ్డ్ యాజ్ అన్రికగ్నైజ్డ్ హ్యాకర్స్నైనా కనుక్కొని ఇది చెయ్యొచ్చా చేయకూడదా అలాంటివి అనుమానాలన్నీ ఆయన ఉంటే గనక, అనుమానాలు ఉంటే గనక దాన్ని మొత్తం వివరణ తీసుకొని మన సుప్రీంకోర్టుకైనా చెప్పొచ్చు, రాష్ట్రపతి గారికైనా చెప్పొచ్చు, ప్రధానమంత్రి గారికైనా వివరణ ఇవ్వచ్చు ఇలా జరిగిందని. అలా చేస్తూ పోతే మాత్రం మంచిదే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్య ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా మాట్లాడుతూ ఒక విలేజ్లో తొంభై ఓట్లు ఉంటే వందకు తొంభై ఓట్లు ఉంటే తొంభై ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కే పడతాయి వేసామని చెప్తున్నారు, పది ఓట్లు మాత్రం మేము తెలుగుదేశం పార్టీకి వేసామని చెప్తున్నారు. ఎలక్షన్లు పూర్తయిన తర్వాత తీరా కౌంటింగ్ వచ్చేటప్పటికి తొంభై ఓట్లేమో తెలుగుదేశం పార్టీకి వచ్చినాయి, పది ఓట్లేమో వైఎస్ఆర్సీపీకి వచ్చినాయి, మా ఓట్లు ఏమైనాయి అని రాష్ట్రంలోని అనేక ప్రాంతాల వాళ్ళు, అనేక గ్రామాల వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మరి ఇదేంటి అని చెప్పి మేధావులైనటువంటి అరుణ్ కుమార్ గారు కూడా ఈ విషయాన్ని లేవనెత్తారు. మరి ఈ విధంగా ఇంత చర్చ జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ప్రజలలో ఉన్న అనుమానాలను క్లియర్ చేయాలి. అలాగే ప్రజెంట్ ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం హోదా లేనప్పటికీ ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి కాబట్టి ప్రతిపక్షమే అని అనుకోవాలి. నలభై శాతం ఓట్లు వచ్చిన ఒక పార్టీకి కనీసం ఒక నలభై యాభై సీట్లు కూడా రాకపోవడానికి ఇదేమైనా కారణమా? అంటే హ్యాకింగ్ జరిగిందని మనం చెప్పలేం, బట్ దీనికి ఏమైనా ఛాన్స్ ఉందా అనేది ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగా ప్రయత్నాలు చేసి ఈ ఆరు నెలల్లో టైం గవర్నమెంట్కి టైం ఇచ్చారు కాబట్టి అది మంచి పరిణామమే. ఆ తర్వాత రకరకాల వ్యక్తులను పట్టుకొని ఇది ఇలా ఏమైనా జరిగిందా అని ప్రయత్నాలు ఎలాగూ కేంద్ర ప్రభుత్వం వారు చేస్తారో లేదో తెలియదు, కానీ వీరైనా ఆ ప్రయత్నాలు మొదలుపెట్టి జరిగిందా లేనా లేదా అనేది ఒక అనుమానం ప్రజల్లో అనుమానించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఎప్పటికప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు వారు గెలిచినప్పుడు వీరు గెలిచినప్పుడు ఈ ఈవీఎం వస్తానే ఉంది, కానీ కానీ దీనికైతే శాశ్వత పరిష్కారం అనేది ఏ ప్రభుత్వాలు కోరుకోవడం లేదు. మరి ఆ దిశగా ఇప్పటికైనా ప్రయత్నిస్తారేమో చూద్దాం. Thank you.